Welcome to S V R Academy. A P High Court recruitment cell release చేసినటువంటి సబార్డినేట్ కోర్ట్స్లో కోర్ట్స్లో ఉన్న ఒక పది పోస్టులు, అంటే ఆ పోస్ట్ నేము అండ్ దాంతోపాటు ఆ పోస్ట్కి ఎలాంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ కావాలి, అండ్ అకాడమిక్ క్వాలిఫికేషన్తో పాటు కొన్నిటికి టెక్నికల్ క్వాలిఫికేషన్ కూడా కావాలి, అండ్ దానికి ఎలాంటి సబ్జెక్ట్స్ మనం చదువుకోవాలి. ఇలా ఈ పది పోస్టులకు సంబంధించిన ఈ టేబుల్ ఒక్కసారి చూస్తే మీకు కన్ఫ్యూజన్ అంతా కూడా తీరిపోతుందండి. అందుకనే ఈ టేబుల్ ఫామ్లో మీకు తీసుకొని రావటం జరిగింది. ముందు టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. అంటే ఈ పది పోస్టుల్లో టెక్నికల్ క్వాలిఫికేషన్ వేటికి ఉంది. మొత్తానికి టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్న పోస్టులు మూడు ఉన్నాయండి. Stenographer grade three, typist, copyist. ఈ మూడిట్లో కూడా ఒకటికే ఒక స్టీనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ మాత్రం ఈ మూడిట్లో కొద్దిగా సపరేట్. దీనికి ఎనీ డిగ్రీ కావాలి, ఓకే. అయితే ఇక్కడ ఇంగ్లీష్ టైప్ రైటింగ్ వచ్చి ఉండాలి, దాంతోపాటు షార్ట్ హ్యాండ్ ఉండాలండి. హై గ్రేడ్ షార్ట్ హ్యాండ్ ఉండాలి. హై గ్రేడ్ అంటే ఏంటంటే one twenty words per minute. Low grade, ఒకవేళ హై గ్రేడ్ కనుక దొరకని సందర్భాల్లో తర్వాత ఎవరికి ఇస్తారు ప్రాధాన్యత అంటే low grade eighty words per minute short hand ఉన్న వాళ్ళకి ఇస్తారనమాట. సో అది స్పెషల్గా స్టీనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి మాత్రమే షార్ట్ హ్యాండ్ అవసరం, మిగతా ఏ పోస్టులకు కూడా షార్ట్ హ్యాండ్ లేదు. ఇంకా ఇది ఎనీ డిగ్రీతో ఉంటుంది స్టీనోగ్రాఫర్. మీకు స్టీనోగ్రాఫర్లో ఎనీ డిగ్రీ ఉండాలి, రెండోది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి, తర్వాత టెక్నికల్ క్వాలిఫికేషన్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ వచ్చి ఉండాలి మీకు, అది కూడా high grade. And type English typing కూడా వచ్చి ఉండాలి, అది కూడా high grade. High grade English typing, high grade short hand ఇవి వచ్చి ఉండాలి. సో మీకు జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులకు ఉంటుంది అండ్ జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులకు ఉంటుంది. ఇది స్టీనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి ఉన్నటువంటి education qualification and technical qualification as well as written test subjects ఏవి ఉంటాయి అనేది. నెక్స్ట్ ఈ మూడిట్లో టైపిస్ట్ అండ్ కాపీయిస్ట్ ఈ రెండు తీసుకుంటే అండి, సో టైపిస్ట్కి ఏమో ఎనీ డిగ్రీ కావాలి, కాపీయిస్ట్ అయితే ఇంటర్మీడియట్ అయితే సరిపోతుంది. ఈ టైపిస్ట్కి కాపీయిస్ట్కి టెక్నికల్ ఎడ్యుకేషన్ మాత్రం ఒకటి ఉందండి, టెక్నికల్ క్వాలిఫికేషను. అదేంటంటే ఇంగ్లీష్ టైప్ రైటింగ్ వచ్చి ఉండాలి, హయ్యర్ గ్రేడ్ అంటే one twenty words per minute. టైపిస్ట్కి, కాపీయిస్ట్కి, స్టీనోగ్రాఫర్కి మూడింటికి కూడా టైప్ రైటింగ్ వచ్చి ఉండాలి. స్టీనోగ్రాఫర్కి ఇంకోటి ఎక్స్ట్రా ఏంటి, షార్ట్ హ్యాండ్ కూడా వచ్చి ఉండాలి. అది ఈ మూడింటి మధ్యలో డిఫరెన్స్. ఈ మూడు పోస్టులు తప్ప, అంటే స్టీనోగ్రాఫరు, టైపిస్టు, కాపీయిస్టు ఈ మూడు తప్ప మిగతా అన్నిటికీ కూడా ఎలాంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ లేదు.
అంటే టైప్ రైటింగ్ వచ్చి ఉండాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. టైప్ రైటింగ్ కానీ షార్ట్ హ్యాండ్ కానీ స్టీనోగ్రాఫర్ త్రీకి ఉంది, గ్రేడ్ త్రీకి. మిగతా టైపిస్ట్కి కాపీయిస్ట్కి మాత్రం టైప్ రైటింగ్ వచ్చి ఉండాలి, higher grade one twenty words per minute. అది కనుక రాకపోతే లోయర్ గ్రేడ్ చూస్తారు, వాళ్ళు ఎవరు లేకపోతే అప్పుడు ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్స్ వస్తారు. ఎనీవేండి, ఈ టైపిస్ట్ కాపీయిస్ట్ కూడా సిలబస్ సేమ్, జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులు. కానీ టైపిస్ట్ ఏమో ఎనీ డిగ్రీ, కాపీయిస్ట్ ఏమో ఓన్లీ ఇంటర్మీడియట్ అయితే సరిపోతుంది అనమాట. ఇది టెక్నికల్ క్వాలిఫికేషన్ కావాల్సినటువంటి మూడు పోస్టులు. మిగతా వాటన్నిటికీ కూడా టెక్నికల్ క్వాలిఫికేషన్ లేదు, జస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే చాలు, టెక్నికల్ క్వాలిఫికేషన్ లేదు. అంటే ఎలాంటి మీకు జస్ట్ కంప్యూటర్ మీద అవగాహన ఉంటే చాలు, కానీ మీకు డైరెక్ట్గా షార్ట్ హ్యాండ్ కానీ టైప్ రైటింగ్ కానీ వచ్చి ఉండాల్సిన అవసరం మిగతా పోస్టులకు లేదు, మిగతా ఏడు పోస్టులకు కూడా. అయితే మోస్ట్ ఇంపార్టెంట్ జూనియర్ అసిస్టెంట్. ఈ జూనియర్ అసిస్టెంట్కి ఎడ్యుకేషనల్ అకాడమిక్ క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఏ డిగ్రీ అయినా కానివ్వండి, ఓపెన్ డిగ్రీ ఉన్నా కానీ సరిపోతుంది, ఓపెన్ డిగ్రీ ఉన్నా కానీ సరిపోతుంది. సో టెక్నికల్ క్వాలిఫికేషన్ ఎలాంటిది కూడా అవసరం లేదు. దీనికి కూడా జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులకు ఉంటుంది. అండ్ ఫీల్డ్ అసిస్టెంట్, ఇది కూడా ఎనీ డిగ్రీ అండి, ఎనీ డిగ్రీ వాళ్ళు రాసుకోవచ్చు. దీనికి కూడా టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏం లేదు, జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులకు ఉంటుంది. తర్వాత ఎగ్జామినర్, ఎగ్జామినర్కి వచ్చేసి ఇంటర్మీడియట్ అయితే సరిపోతుందండి. దీనికన్నా పై వాళ్ళు రాసుకోవచ్చా? ఎస్, రాసుకోవచ్చు. డిగ్రీ కానీ మిగతా మిగతా వాళ్ళు ఉన్న కూడా రాసుకోవచ్చు. కానీ ఇంటర్మీడియట్ అనేది మినిమం క్వాలిఫికేషన్, అంటే ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు దీన్ని కూడా రాసుకోవచ్చు. ఓకే, ఏమైనా టెక్నికల్ క్వాలిఫికేషన్ కావాలా? ఏం అవసరం లేదు. దీనికి కూడా జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులు. నెక్స్ట్ వచ్చేసి రికార్డ్ అసిస్టెంట్. రికార్డ్ అసిస్టెంట్ కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అండి. దీనికి కూడా టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదు. అండ్ రిటర్న్ సబ్జెక్ట్స్ వస్తే జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులు. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెసర్ సర్వర్. ప్రాసెసర్ సర్వర్ వచ్చేసి ఎస్ఎస్సి అండి, టెన్త్ వరకు చదివితే సరిపోతుంది. సో ఎలాంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ అవసరం లేదు. సో అంటే దీనికి ఎస్ఎస్సి చదివిన వాళ్ళు, క్వాలిఫై అయిన వాళ్ళు, దాని పైన వాళ్ళు కూడా రాసుకోవచ్చు. అంటే ఎనీ డిగ్రీతో ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ రాసుకోవచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్ రాసుకోవచ్చు, ఎగ్జామినర్ రాసుకోవచ్చు, రికార్డ్ అసిస్టెంట్ కూడా రాసుకోవచ్చు, ప్రాసెసర్ సర్వర్ కూడా రాసుకోవచ్చు. ఈ ఐదు పోస్టులు ఎనీ డిగ్రీతో రాసుకోవచ్చు అండి మీరు. సో ఎనీ డిగ్రీతో ఈ ఐదు పోస్టులు కూడా మీరు రాసుకోవచ్చు, ఏది టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్న పోస్టులు కాకుండా మిగతావి ఇవి. ఓకే, అయితే ప్రాసెసర్ సర్వర్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి రిటర్న్ టెస్ట్ సబ్జెక్టులు ఏముంటాయంటే జనరల్ నాలెడ్జ్ ముప్పై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ ముప్పై మార్కులు, మెంటల్ ఎబిలిటీ ఇరవై మార్కులకు ఉంటుందండి. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్. ఈ ఆఫీస్ సబార్డినేట్ కానీ డ్రైవర్ కానీ ఈ రెండింటికి కూడా సెవెంత్ క్లాస్ వరకు చదివితే సరిపోతుందండి. సో ఇంటర్మీడియట్ కన్నా ఎబోవ్ చదివితే వాళ్ళు దీనికి పనికిరారు, తీసుకోరు. Only seventh class intermediate fail అయిన వాళ్ళు మాత్రమే, లోపల వాళ్ళు మాత్రమే దీనికి పనికి వస్తారనమాట. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే దీనిలో దీంట్లో చేయకూడదు, రారు కూడా. సో సబార్డినేట్ అండ్ డ్రైవర్ రెండు కూడా సెవెంత్ క్లాసు అండ్ ఇంటర్మీడియట్ బిలోలో సరిపోతుంది ఇది. సో ఎలాంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ అవసరం లేదు ఆఫీస్ సబార్డినేట్కి. డ్రైవర్కి మాత్రం వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ కావాలి. ఈ రెండింటికి కూడా జనరల్ నాలెడ్జ్ నలభై ముప్పై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ ముప్పై మార్కులు, మెంటల్ ఎబిలిటీ ఇరవై మార్కులకు ఉంటుంది. సో ఇది టెన్ పోస్టులు అండి. వీటిల్లో కొన్ని చూస్తే ఈజీగా చూస్తే junior assistant any degree, field assistant any degree, examiner intermediate వాళ్ళు డిగ్రీ వాళ్ళు రాసుకోవచ్చు, రికార్డ్ అసిస్టెంట్ ఇంటర్మీడియట్ లెవెల్ వాళ్ళు అండ్ డిగ్రీ వాళ్ళు రాసుకోవచ్చు, ప్రాసెసర్ సర్వర్ ఎస్ఎస్సి వాళ్ళు రాసుకోవచ్చు, ఇంటర్మీడియట్ వాళ్ళు రాసుకోవచ్చు ఇంటర్మీడియట్ వాళ్ళు రాసుకోవచ్చు, డిగ్రీ వాళ్ళు కూడా రాసుకోవచ్చు. సో ఈ ఐదు పోస్టులకి ఎక్కువగా మనకి అవకాశం ఉంది. So seventh class and intermediate fail అయిన వాళ్ళు మాత్రమే ఆఫీస్ సబార్డినేట్ అండ్ డ్రైవర్కి వెళ్ళాలి. తర్వాత ఎనీ డిగ్రీ ఉండి మీరు టైప్ రైటింగ్ చేయగలిగితే టైపిస్ట్గా వెళ్ళొచ్చు. అండ్ ఎనీ డిగ్రీ ఉండి ఇంటర్మీడియట్ వరకే మీరు ఆగిపోతే, ఎనీ డిగ్రీ కానీ లేదా ఇంటర్మీడియట్ వరకు ఆగిపోయి టైప్ రైటింగ్ వచ్చుంటే కాపీయిస్ట్గా అప్లై చేసుకోవచ్చు. తర్వాత డిగ్రీ ఉండి టైప్ రైటింగ్ కూడా వచ్చుండి షార్ట్ హ్యాండ్ కూడా వచ్చుంటే స్టీనోగ్రాఫర్ త్రీకి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకొన్ని ముఖ్యమైన విషయాలను కూడా ఇక్కడ నేను చెప్తాను. మీరు ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు, మీకు ఎలిజిబిలిటీ ఉన్న పోస్టులు. తర్వాత వేరే జిల్లాల్లో ఉన్న పోస్టులకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేదు. మీరు ఎన్ని పోస్టులు, ఈ పదిలో ఎన్ని పోస్టులకైనా మీరు అప్లై చేసుకోవచ్చు, ఎన్ని జిల్లాలకైనా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు, ఏ జిల్లాకైనా కానీ అప్లై చేసుకోవచ్చు, పక్క జిల్లాలకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అక్కడ ఉన్నటువంటి కేటగిరీ అండ్ మార్క్స్ అవన్నీ చూసి మీకు అలొకేషన్ ఉంటుంది. సో ఇది కాంప్లెక్స్గా ఉన్నటువంటి దీన్ని నేను చాలా ఈజీగా మాట్లాడటం జరిగిందనమాట. మీ అందరికీ తెలుసు, అప్లికేషన్ అనేది ఈ మంత్ మే పదమూడో నుంచి జూన్ రెండు తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఈ మధ్యలోనే మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఏజ్ మీకు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు జనరల్కి, ప్లస్ ఐదేమో ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూసీకి, అండ్ ప్లస్ టెన్ ఏమో పిహెచ్ క్యాండిడేట్కి అండ్ ఓహెచ్ క్యాండిడేట్కి, వీళ్ళకి మాత్రం ప్లస్ టెన్ ఉంటుంది. సో ఇది ఏజ్ క్రైటీరియా అనమాట. సో ఎగ్జామ్ మీ అందరికీ తెలుసు, forty marks general English and forty marks ఏమో జనరల్ నాలెడ్జ్ మీద ఉంటుంది. మే మే మేజర్ సబ్జెక్ట్స్కి, కొన్నిటికి జనరల్ మెంటల్ ఎబిలిటీ కూడా ఉంది. సో మేజర్ మాత్రం general G K and general English నలభై నలభై మార్కులు ఎనభై మార్కులు ఉంటుంది. ప్రతి దానికి కూడా ఎనభై క్వశ్చన్లు మాత్రమే ఉంటాయి, తొంభై నిమిషాలు. నెగిటివ్ మార్క్స్ అయితే అసలు దీంట్లో ఏమీ ఉండవు. సో ఇది exam process, age limit, exam situation ఇవన్నీ కూడా దీంట్లో మాట్లాడాను. సో ఈ టేబుల్ వల్ల మాత్రం మనం ఒక క్లారిఫికేషన్ అయితే వచ్చింది. ఎనివేండి, ఎస్వీఆర్ అకాడమీలో ఈ పోస్టులు అన్నిటికీ కూడా మీకు ఆన్లైన్ క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. సో సింపుల్గా ఎస్వీఆర్ అకాడమీలో ఆన్లైన్ క్లాసెస్ని ఎలా పర్చేజ్ చేయాలో కూడా నేను ఈ వీడియో చివరిన చూపిస్తాను. లేదా సింపుల్గా ఈ నెం ఇక్కడ ప్రొవైడ్ చేసినటువంటి నెంబర్స్ కాల్ చేసి కూడా మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. Thank you, have a nice day.
A no A post వాళ్ళైనా కానీ ఈ కోర్స్ని మనం పర్చేస్ చేసుకోవచ్చు. సింపుల్గా మీరు ఎస్వీఆర్ అకాడమీ వెబ్సైట్లోకి వెళ్ళండి. డబ్ల్యూడబ్ల్యూ డాట్ మీరు ఏ డివైస్ అయినా చూసుకోవచ్చు. SVR academy dot in click చేస్తే మీకు S V R Academy best online coaching for A P P S C, T S P S C ఇలా వస్తుంది. So S V R Academy best online coaching వస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత లాగిన్ రిజిస్టర్ అని ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇంతకు ముందు రిజిస్టర్ అయ్యారో వాళ్ళు లాగిన్ బటన్ క్లిక్ చేసి అక్కడ నుంచి కానీ ఏపీ హైకోర్టుని పర్చేస్ చేసుకోవచ్చు. లేదా కొత్తగా కనుక మీరు రిజిస్టర్ అవుతుంటే రిజిస్టర్ బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మీ నేమ్ అడుగుతుంది, మీ నేమ్ని ఎంటర్ చేయండి. అండ్ మీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది, మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. మీ పాస్వర్డ్ అడుగుతుంది, మీరు ఒక పాస్వర్డ్ పెట్టుకోండి. ఏ కోర్స్ సెలెక్ట్ చేయాలో అడుగుతుంది, AP high court course select చేస్తారు. సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తారు. సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్గా పేమెంట్ గేట్వేకి తీసుకెళ్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్లో మీరు ఏదైనా క్లిక్ చేసుకోవచ్చు. నేను ఫోన్పే ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. మీరు మళ్ళీ అలా చూపించిన తర్వాత సెలెక్ట్ your UPI app అని గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం, భీమ్ అని వస్తుంది. అండ్ యూపీఐ ఐడి కూడా ఎంటర్ చేసి మీరు పే చేసుకోవచ్చు. నేను ఫోన్పే బటన్ క్లిక్ చేస్తున్నాను, ఎల్లో బటన్ క్లిక్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా మీ ఫోన్పేకి దీన్ని తీసుకెళ్తుంది. ఇలా మీకు చూపిస్తుంది. పే బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీరు పే చేయొచ్చు. పే చేయగానే ఆటోమేటిక్గా మీ కోర్స్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఎలాంటి ఇబ్బందులు కలిగినా కింద నెంబర్ కనుక మీరు కాల్ చేస్తే సింపుల్గా మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ చెప్తారు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో కోర్స్ యాక్టివేషన్కి సంబంధించి వన్స్ మీరు పే చేసిన తర్వాత మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కింద ప్రొవైడ్ చేసిన నెంబర్స్ కాల్ చేస్తే మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటారు. Thank you.